మరి వానలు గిన్నెలు అంత పంటలు గింటలు బాగాదే. నాకు నానుగున్న నాగున్న సొప్పాలనే ఒకటి జొప్పాలనే వచ్చాను.
యా.
చెప్పు సామే.
ఇన్ని నాలుగు నరసింహుడు, నాలుగు ఉగ్ర నరసింహుడు. పంట ఏడుతంతే పంట ఏడుతంతే పిసికిళ్ళు కనపడతావు నాకు, పిసికిళ్ళు పిసికిళ్ళు కనపడతావు నాకు మొత్తము అంత పిసికిళ్ళే. పంటలు గింటలు లేదు, అంత పిసికిళ్ళు నాకు.
తాత మరి పంటలు లేకుంటే ఎట్లా తాత మనము?
అక్కడ చూడు.
పిసికిళ్ళు కనపడతావు నాకు, నాకు మొత్తం పిసికిళ్ళే కనపడతావు. ఇంకా ఏడుతంటే పంట అనేది కనిపిస్తుంది కానీ నాకు ఏడుతంటే పిసికిళ్ళే నాకు పిసికిళ్ళు కనపడతా. మరి చేసుకున్నా చేసుకున్నాను మరి ఈ రెండు నాళ్ళు ఏడుతంత పంటలు పండించుకొని చేసుకునండి రూపాయి.
రానండ్రా మరి నువ్వనరా ఎట్లా?